ఎవడు వాడు పండు అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడురా చెప్పేది ఇప్పుడా నా ఏరియాలో ఇద్దరు మొత్తం పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేది వీడికి వీండే కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే గాని బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట పో హే నాయక్ షట్టర్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికొస్తాడు వస్తాడు ఓ ఏం మాట్లాడుతున్నావు నువ్వు నన్ను కొట్టొన్ డిస్కస్ నేత్ర ఎక్కిించుంటారా సిగ్గులేన నీకు ఏయ్ ఊరుకో ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు ఖరాబ్ అయింది నీకు సల నీకే दिमाग పగిలింది డ్రెస్ తీసుకో చిట్టు ఏ అక్కొచ్చినా ఇంకా లలే అంకుల్ అంకుల్ అంటే అంకుల్ బ్రహ్మి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఒరే మీ అక్కొచ్చే లోపు డ్రెస్ ఏం చేసుకొని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క

దిస్ ఇస్ మ్యూజిక్ మిషన్ ఐపోడ్ అంటారు ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూస్ చేస్తున్నారు నువ్వు నేను యూత్ ఎన్న నువ్వు నార్మల్ శృతి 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 వెయిట్ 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 సిస్టర్ సిస్టర్ ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ రాసింది మీరు చదవాలి మీ లెటర్ మాకు ఎందుకండి అది డీసెన్సీ కాదు ఓహో ఇట్స్ నాట్ ది క్వశ్చన్ ఆఫ్ డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ సే కమ్ ఆన్ రీడ్ ఇట్ అంకుల్ అంకుల్ ఇదే ఏంటి నేను చదువుతా నేను చదువుతా ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రమ్మి గారుకి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాల యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పానురా రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చేటట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో నాకు ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం

ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేను ఏంటి కలిసి మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు ఏదైతే భయం ముంద చేసేట ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బaol తిరిగిందా ఏ అరవకో మొన్న నాకే లగే కాల్ింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ ఫాస్ట్ చేయలేదు తలవయ్యా లే ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకి అయిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతను గుల్గుల్చ కొడబలు లేవు వరాపా ఓకే లే లే ఎవరు అడిగారు నిన్ను ఎవరు అడిగారురా ఏ అరంటౌంట్రా ది రిస్పెక్ట్ కాల్ తీసి కిందకే కాల్ తీసేది లేరసక్క అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరన్నా నన్ను ఆ మర్యాద చెప్పడం నేను చెప్తాను నువ్వు చెప్పాను థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పట్టం పంట పేరేంటి శృతి శృతి ఎక్కడికి వెళ్తున్నావు ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ హ అడ్రస్ రాసి అట్లా ఎందుకు బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహిను డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి చల్ వేయాల్సింది ఎవరిని నారాయణ మనిషిని రే ఆ చెప్పనా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా